అవసరాలను ఆసరాగా తీసుకుని అప్పులిచ్చి అధిక వడ్డీలు వసూలు చేయడమే కాకుండా బాధితులను వేధిస్తున్న కాల్ మనీ ముఠాలోని ఇద్దరిని ఏలూరు పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడైన మేడపాటి సుధాకర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు. నిందితులపై దౌర్జన్యం, మోసం, లైంగిక వేధింపులకు సంబంధించి సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ వెల్లడించారు. ఇప్పటి వరకు 55 మంది బాధితులను గుర్తించినట్లు తెలిపారు. ఇంకా ఎవరైనా కాల్మనీ ముఠా బాధితులు ఉంటే ధైర్యంగా వచ్చి ఫిర్యాదులు ఇవ్వాలని డీఎస్పీ సూచించారు.
మేడపాటి సుధాకర్ రెడ్డి అనే అనపర్తి నుంచి ఒక వ్యక్తి వడ్డీ వ్యాపారం చేస్తూ 1 లక్ష రూపాయలు గాను 5 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు అలా వసూలు చేయడంతో ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ముఠాలో సభ్యులైనటువంటి అఖిల్ రెహమాన్, గోడవల్లి విద్యాసాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది. సుధాకర్ రెడ్డి అప్పులు ఇవ్వటమే కాకుండా దానిపైన అధికొడ్లు చేయడంతో కాకుండా వాళ్ళ ఇళ్లలోకి అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించడం, అలానే వాళ్ళని చంపుతానని బెదిరించి తద్వారా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా లాక్కొని పోవడంతో చీటింగు, ఎక్స్టార్షను, మహిళలపైన అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళతోటి అందాన్ని మాటలు అనటం, వాళ్ళని తాకరాని చోట తాకటంతో ఆ వివిధ సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసి ముఠా సభ్యులైనటువంటి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మేడపాటి సుధాకర్ రెడ్డి వాళ్ళకి ఇంకా కొంతమంది ముఠా సభ్యులు ఉన్నారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గా ఈ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠిన శిక్షలు వేయడం జరుగుతుంది.